గంటల తరబడి క్యూలో నిలుచుని ఉన్నప్పటికీ ఆ దేవుణ్ణి దర్శించుకోలేక ఒక భక్తుడు దేవుణ్ణి ఒక ప్రశ్న వేశాడు. డబ్బు లేని భక్తులకి దూరం నుండి, డబ్బు ఉన్న భక్తులకి దగ్గర నుండి దర్శనం ఎందుకయ్యా ఈ అన్యాయం? ఇది ఏమైనా భావ్యంగా ఉందా అని భగవంతుణ్ణి ప్రశ్నించాడండి. గట్టిగా నవ్వేస్తూ భగవంతుడు ఇలా సమాధానం ఇచ్చాడు. తల్లికి మించిన దైవం లేదన్నాను. మీరు మీ తల్లిని పూజిస్తున్నారా? తండ్రి మాటకు మించిన వేదం లేదన్నాను. పాటిస్తున్నారా? గురువును మరొక దైవం అన్నాను. వినిపించుకున్నారా? ఇందులో ఉన్నా అందులో ఉన్నా అని కాదు, నువ్వెక్కడ వెతికినా అక్కడంతా నేనున్నా అన్నాను. మీరు నమ్మారా? కష్టాలు ఉన్న వారికి సహాయం చేయండి, నాకు చేసినట్టే అన్నాను. మరి చేస్తున్నారా? నేను ఎక్కడ ఉండాలో, నేను ఎప్పుడు దర్శనం ఇవ్వాలో, నాకు ఎప్పుడు ఉత్సవాలు చేయాలో, నా మొక్కులు ఎలా చెల్లించాలో అన్నీ మీరే నిర్ణయించారు. ఇప్పుడు నాకు ఒక వెల కట్టి అందరూ వచ్చి చూసి వెళ్ళే వస్తువులా నిలబెట్టారు. అన్ని మీరే చేసి మళ్ళీ నేను చేశానని నిందించడం న్యాయమా అని భగవంతుడు అడిగాడండి. సో దీన్ని బట్టి మనకి అర్థమైంది ఏంటంటేనండి, దేవుడు ఆలయంలో మాత్రమే ఉండడం లేదండి. ప్రతి మనిషి హృదయంలో, ప్రతి మంచి పనిలో ఉంటాడండి. ఆ భక్తుడు పేదవాళ్ళకు దూరదర్శనం, ధనవంతులకు దగ్గర దర్శనం ఎందుకు అని అడిగినప్పుడు అండి, అప్పుడు భగవంతుడు చెప్పిన మాట మనందరికీ గుర్తు చేస్తుంది ఏంటంటే, తల్లి, తండ్రి, గురువు, సేవ ఇవే నిజమైన దర్శనం అండి. దయ, మనసు, ప్రేమ ఇవే ఆలయం అండి. దేవుణ్ణి వెతకాల్సిన అవసరం లేదండి. మన మంచితనంలోనే ఉన్నాడండి. తల్లిదండ్రులను గౌరవించడం, గురువుని ఆరాధించడం, కష్టాల్లో ఉన్న వారికి సహాయం చేయడం ఇవే భక్తి యొక్క నిజమైన రూపాలండి. దేవుడు మనం ఎలా ఆచరిస్తామో, మనం ఎవరికి ఎలా ఉపయోగపడతామో దాంట్లోనే దర్శనమిస్తాడండి. దేవుడు విగ్రహంలో కాదండి, మనిషి మనసులో ఉన్నాడండి. ఒక మనిషి వేరే మనిషికి దేవుడు అయితేనే అదే నిజమైన భక్తి అవుతుందండి.